గతంలో చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం 2014 నుంచి 19 ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ సమయంలో కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో రాష్ట్ర ప్రభుత్వం యొక్క కూడా నిధులు భాగస్వామ్యంగా మనకు రెండు కాలేజీలు ఇక్కడ రావడం జరిగింది. ఒకటి మైనారిటీల కోసం, ఒకటి మైనారిటీ రెసిడెన్షియల్ స్కూలు, అదే రంగా మైనారిటీ పాలిటెక్నిక్ కాలేజ్. దాదాపు ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆల్మోస్ట్ 18 కోట్లు ఆ రోజుల్లో బడ్జెట్ ఇది. ఆ రోజుల్లోనే పనులు మొదలు పెట్టించినాం, స్థలం కూడా కేటాయించినాం. స్థలం ఇచ్చిన తర్వాత కాంట్రాక్టర్ పనులు కూడా మొదలు పెట్టించినాం. దాదాపు 10 సంవత్సరాల కాలం అయింది. 10 సంవత్సరాల కాలం తర్వాత కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారానికి రాగానే ఏదైతే నిధుల లేమి ఉన్నటువంటి పరిస్థితుల్లోనే కాంట్రాక్టర్ పనులు ఆపేసి ఉండడంతో మేము చొరవ తీసుకొని మళ్ళీ ప్రభుత్వంలో నారా లోకేష్ బాబు గారి చొరవతో, అదే రకంగా కాంట్రాక్టర్ కూడా కొద్ది వరకు ఆయన చొరవ తీసుకొని, సంబంధిత ఇంజనీరింగ్ శాఖ వారు కూడా కొద్ది చొరవ తీసుకొని అందరూ కలెక్టివ్గా ముందుకు తీసుకుపోతే ఈరోజున పల్లి పనులు మొదలుపెట్టినటువంటి పరిస్థితి. అయినప్పటికీ ఏదైతే గతంలో 18 కోట్లు ఉందో ఆ 18 కోట్ల నిధులు అనేది ఈ వర్క్ పూర్తి అవ్వడానికి ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందని ఇంకో 7 కోట్లు అదనంగా నిధులు కేటాయించమని చెప్పేసి కూడా నా వంతుగా నారా లోకేష్ బాబు గారిని, ఎన్ఎండి ఫారూక్ గారిని కోరడం జరిగింది. అది కూడా తొందరలోనే శాంక్షన్ కూడా వస్తుందని చెప్పేసి తెలియజేస్తాను. పూర్తి స్థాయిలో ఏదైతే మా ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టినామో గతంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే దీనికి తొందరలోనే అకాడమిక్ ఇయర్ కూడా మిస్ కాకుండా అందుబాటులోకి తీసుకురావాలనే ప్రయత్నం మేము అందరం కూడా చేస్తున్నాము. ఆ దిశగానే మా అడుగులు ఉంటాయి. ఈ అకాడమిక్ ఇయర్లో దాదాపు దీన్ని వాడుకలోకి తీసుకురావాలనే ఒక దృఢ సంకల్పంతోనే ముందుకు పోతున్నాం. ఇది కావచ్చు, పాలిటెక్నిక్ కావచ్చు. పాలిటెక్నిక్ కాలేజ్కి ఏదైతే ఉందో రెసిడెన్షియల్ పాలిటెక్నిక్ మైనారిటీస్కి అద్భుతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. నిధులు ఏమి కూడా పెద్దగా లేదు. ఇంకొక కొద్ది వరకు నిధులు అవసరం ఉంది. అవసరమైతే ఒక 2-3 కోట్లు మేము సిఎస్ఆర్లోనో దేంట్లో ఒక దాంట్లో మ్యాచింగ్ గ్రాంట్ అయినా ఇచ్చేసి కూడా పూర్తి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మా వంతుగా ప్రజలకు ఒకటే చెప్తున్నాం, నిరంతరము అభివృద్ధి కోసమే మేము ఆలోచన చేస్తాం. ఈ రోజున తల్లికి వందనం ఓ ట్రంప్ కార్డ్ ఇది. జగన్మోహన్ రెడ్డి ఎకిలి చేష్టలు, ఎకిలి నవ్వులు నవ్వి నీకు 15 నీకు 15 అంటే నీ నోటితోనే 15 15 అని చెప్పించే పరిస్థితిలోకి వచ్చినాం. అంతే స్థాయిలో వచ్చే రోజుల్లో అన్నదాత సుఖీభవ మళ్ళీ ఇంకో చెంపదెబ్బ కూడా పడతాం. ఏదైతే వెకిలి మాటలు మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తొందరలోనే అన్నదాత సుఖీభవ కూడా అమలు చేస్తున్నాం. మళ్ళీ నెలలో ఆగస్టు 15వ తారీఖు ఖచ్చితంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలు చేయబోతున్నాం అనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. తల్లికి వందనం అంటే ఎకిలి నవ్వు నవ్వినటువంటి జగన్మోహన్ రెడ్డి వెకిలి మనిషిగానే మిగిలిపోయేటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కనపడుతూ ఉన్నాయి. మేము మాట్లాడాల్సిన అవసరమే లేదు. రాజకీయాల్లో అధికార పార్టీ మాట్లాడాల్సిన అవసరం లేదు. అమ్మలు మాట్లాడుతూ ఉన్నారు, తల్లులు మాట్లాడుతున్నారు, పిల్లలు మాట్లాడుతున్నారు, స్కూల్ పిల్లలు మాట్లాడుతున్నారు. సిగ్గుంటే జగన్మోహన్ రెడ్డి అసత్య ప్రచారాలు చేసి రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచనని మానుకొని కష్టపడి పనిచేసి ప్రజల్లో ఉండి ప్రజలకు మంచి చేసి అధికారానికి దగ్గర కావాలని ప్రయత్నం చేస్తే ఒక అవకాశం అన్నా ఉంటుందేమో. కానీ మీ ధోరణి ఏదైతే ఉందో, అధికారం రాగానే పరదాలు కట్టుకొని, అధికారం లేనప్పుడు మతాలను రెచ్చగొట్టి, కులాలను రెచ్చగొట్టి, అబద్ధ ప్రచారాలు చేసి అధికారానికి రావాలనే ఒక ప్రయత్నము ప్రజలు ఏమారినారేమో కానీ ఇంకేమారేటువంటి పరిస్థితులు లేరు. ఈ రోజున తల్లికి వందనం అనేది వాడ వాడలా, వీధి వీధిన, ఇంటింటినా కూడా సంతోషాన్ని తీసుకుంటుంది. అది ఎవరు చెప్తే కాదు, ఆశ్చర్యంలో ఉన్నారు ప్రజలు. నిజంగా ప్రభుత్వాలు ప్రజల కోసం ఇంత ఆలోచన చేస్తాయా, ప్రజల జీవితాల్లో ఇంత మంచి మార్పు తీసుకురావాలనే ప్రయత్నాలు చేస్తాయా అనేది గిల్లుకొని మరీ ఒకసారి నిజమా అబద్ధమా అనేటువంటి ఆలోచనలో ఉన్నారంటే, ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, ఆర్థిక పరంగా రాష్ట్రం ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఇచ్చిన మాట కట్టుబడి చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చినటువంటి హామీ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడుతుందనేది వాస్తవం అని జగన్మోహన్ రెడ్డికి తెలియజెప్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజున మా వంతుగా కూడా నియోజకవర్గాల్లో ఒక నిబద్ధతతో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి తర్ఫీదులో మేము తర్ఫీదు తీసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నాయకత్వము నేర్చుకోవడం కానీ, రాజకీయాలు నేర్చుకోవడం కానీ మాకు నిబద్ధత ఉంది. ఆయన చూపించినటువంటి దారి ఒకటి ఉంది మాకు. నిత్యం ప్రజలతో ఉండాలా, ప్రజల మంచి కోరల్లా, ప్రజల సంక్షేమం కోరల్లా, ప్రాంత అభివృద్ధి కోరాలనే ఆలోచన నిరంతరం చెప్తూను, నిరంతరం వల్లవేస్తూ మమ్మల్ని అందరినీ కూడా ఒక దారిలోకి తీసుకొచ్చినారు. అందులో భాగంగానే మా వంతుగా నియోజకవర్గాల్లో కూడా ప్రజలతోనే మమేకమై ఉన్నాం. ఈ ప్రాంత అభివృద్ధి కోసమే పాటుపడతామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. మళ్ళీ కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరపున, తల్లులందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. జగన్మోహన్ రెడ్డి ఒకటి తెలుసుకోవాలి, తల్లులకు వందనం చేస్తూ డబ్బులు ఇచ్చి పిల్లల్ని చదివించాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది అయితే, తల్లికి చెల్లికి సున్నం పెట్టి ఇంట్లో నుంచి బయటికి పంపించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి. ఆ వ్యత్యాసం ప్రజలకి ఇప్పుడు పూర్తిగా గమనించుకున్నారు, ఆలోచనలోకి వచ్చేసింది. ఇంకా జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా నూకలు చెల్లినట్టే అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. तुम्हें खाने के वास्ते, हवा खाने के वास्ते।
మనం కంప్లీట్ చేసి వాళ్ళు చేస్తారని నాకేం లేదు. ఒక చిన్న చిన్న ఎందుకు కాంప్రమైజ్ అవుతారు? ఒరే చిన్నది కదా.
ఈ గోడలు
పైదాకా తీసుకుంటారా?
లేదు సార్, ఇక్కడ ఈ టాయిలెట్స్ సార్. ప్రతి బ్లాక్ కనెక్ట్, లెఫ్ట్ రైట్ 2 సైడ్స్.
బాగుంది. ఇది హాస్టల్. ఎన్ని రూమ్స్ ఉన్నాయి? ఒక డార్మెంటరీ ఎంతమంది? 40. 4 డార్మెంటరీ, 4 paradise 4 dormitory అంటే దాదాపు 500 మంది.
4 ఉన్నాయి సార్.
దీనికి రైలింగ్ ఉందా? ఇట్లా ఓపెన్ ఇది పై వరకు తీసుకుంటే మనకు వచ్చే కాస్ట్ ఎఫెక్టివ్ కదా.
అవసరం బాయ్స్ అందుకని
అవును, అవసరం లేనప్పుడు ఇది కూడా ఎందుకు పెట్టున్నారు? సపోర్ట్, కాలం సపోర్ట్.
అంటే సార్ దీని స్ట్రెంత్ ఈ వాల్ స్ట్రెంత్ రెడీ చేస్తున్నాం సార్. పైన ఇంటెల్ పైన ఇక్కడ ఫ్రేమ్ పెట్టిన తర్వాత బ్యాలెన్స్ మనం తయారు చేస్తాం. ఇది సార్. ఇది సార్.
ఈ వారం
Full building administration, principal, staff, labs, class.
ఇక్కడే class rooms,
Class rooms ఉన్నాయి సార్.
క్లాస్, ల్యాబ్ అన్నీ ఉన్నాయి.
టీచర్ యాక్చువల్గా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి సార్ రూమ్స్. మనకు ఫస్ట్ శాంక్షన్ పెట్టి మనం ఇది చేస్తాం. మనం కాలమ్స్
చూద్దాంలేండి. ఫస్ట్ మనము ఎంగేజ్ చేసుకోవాలంటే
ఇది కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు వీళ్ళకు ఉండేదైతే ఇట్లా చేసుకోవచ్చు, రన్ చేయొచ్చు. తర్వాత పిల్లల అకామిడేషన్ ఈ ఫ్లోర్ మాత్రం.
ఈ డిజైన్స్ సెంట్రలైజ్డ్ డ్రాయింగ్సా లేదంటే మనమే డ్రాయింగ్స్?
మన వాళ్ళే.
ఏ కాన్స్టిట్యున్సీ ఆ కాన్స్టిట్యున్సీ ఇస్తున్నారా?
లేదు సార్, అప్పుడుతో దాదాపు
మనకు ఇది Government of India project, Congress throughout India వాళ్ళు ప్రతి
పైన 2 బ్లాక్స్,
ఎంత వస్తుంది? 5 క్రోర్స్ వరకు వస్తుందండి.
టోటల్ 5 క్రోర్స్ వస్తుంది.
5 క్రోర్స్లో 3 క్రోర్స్ కాంపౌండ్.
3 క్రోర్స్ రాదు సార్, 50 lakhs ఇది 3.5 crores ఇది కాస్ట్ వస్తుంది.
దానికి మరి మెయిన్ బిల్డింగ్కి ఎక్స్పెండిచర్.
రేపు అది ఇంకా స్లాబ్ వేస్తాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నదాన్ని కంప్లీట్ చేయాలంటే
రెండు స్లాబ్లు దాంట్లో ఇంక్లూడింగ్ ఫర్నిచర్ కూడా 50 lakhs sir, 5 crores
budget అయితే లేదు మనకి.
budget.
అంటే ఎస్టిమేషన్ లాగా ఉంది. శాంక్షన్ ఇచ్చింది దానికి ఇచ్చింది, శాంక్షన్ ఇచ్చున్నారు. ఫండ్స్ ఏవి? Funds ఏవి? Government of Andhra Pradesh, government of India.
Funds అంటే లేదు సార్, మనం 60-40 సార్.
మనం పార్టీ కట్టున్నామా స్టేట్ గవర్నమెంట్?
అప్పుడు లేకనే మన వర్క్ స్టాప్ అయ్యింది సార్ కొంచెం ముందు. ఇప్పుడు వచ్చినారు సార్, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం దాదాపు 26 క్రోర్స్ డిపాజిట్ చేశారు సార్. 100 కోట్లు రిలీజ్ చేశారు మనకు మైనార్టీ ఫండ్స్. 26 లాస్ట్ డిసెంబర్లో 26 కోట్లు ఇస్తే 26 కోట్లు 1 crore 2 crores అయిపోయింది. మళ్ళీ బ్యాలెన్స్ కూడా ఇస్తాం.
దానికి ఫండ్స్ ప్రాబ్లం ఏం లేదు.
దీనికి ప్రజెంట్ ఫండ్స్ ప్రాబ్లం రెండు ఒకటే sir.
ఇది పాలిటెక్నిక్
Funds grant PMGYK 60-40 funds అయితే ప్రాజెక్ట్ మనకు లాస్ట్ డిసెంబర్లో 100 క్రోర్స్ శాంక్షన్ చేస్తాం.
ఇప్పుడు మనము 7 క్రోర్స్ రివైజ్ ఎస్టిమేషన్ చేస్తాం. దానికి ప్రాబ్లమే కదా.
అది ప్రాబ్లం సపరేట్
ఇప్పుడు ఆయన దగ్గర ఉంది. చెరుకూరు శ్రీధర్ కలెక్టర్ ఉన్నారు కడప.
నీకేం మాట్లాడినావు ఏమన్నా? ఏమన్నా? ఎన్హెచ్లో ఎవరు వచ్చినారు? ఏ కెపాసిటీ మీద వచ్చినారు వాళ్ళు?
డి గారు,
చూద్దాం.
బాబు డ్రామా.
ఏం చేస్తారు మీరు?
ఇంజనీరింగ్.
ఇంజనీరింగ్ ఎన్ఎస్పి గారు మరి చేసి పెడతారా? భాస్కర్ రెడ్డికి చెప్పాలా?
ఇప్పుడు సిఓడి అప్లై చేసాం, బీచ్ కూడా అయిపోయింది. సిఓడి అప్లై చేసాము, ఎంట్రన్స్ కూడా చేయించాం.
చేయించుకుంటలే మీరు ఏమి మా ఊరికి అంత మాత్రం చేసినారా?
లేదు, చేసాం సార్.
ఎవరు చేసిన ఇంజిన్ పనులు చేసి ఏమి అవుట్ ఆఫ్ your CSR ఇక్కడ సిఎస్ఆర్లోనే చేయించుకోవాలి.
అదే సిఓడి అప్లై చేసాం.
చేసి చేస్తే ఎంత పెద్ద పని, ఎంత ఉంటుంది సార్ ఇది?
20 సరిపోతుంది, 30.
మిగతా ప్రొవిజన్ లేదు సార్.
ఇప్పుడు నువ్వు అది కట్ చేసి చేసిస్తావా? కలుపు కలుపు, నేను మాట్లాడుతాను.
ఆ బిల్డింగ్ కూడా అడిగారు సార్ మా.
1.5 వేలు ఇస్తారు. ఎక్స్ట్రా ఏమైనా అయితే మేము పంపిస్తాము. రేపు చేసేసి నేను పరమేశ్వర్ రెడ్డికి చెప్తా, ఒక 50,000 అయితే పెట్టుకోమని. ఏం లెక్కేం తీసుకోలేదు. మీకు ఏమన్నా పాత అయిపోయి తీసుకున్నా నాకు తెలియదు, నేనైతే తీసుకోలేదు.
ఇంకే సమస్య ఆయన ఖాళీగా ఇది ఎట్లా?
ఎందుకు రావాలంతా ఇట్లే కంటే నాయకులు అర్థం చేసుకోవాలి. మనం అంటే
నా మీరు సైడ్ రా అన్న, మీరు ఎందుకు మీరు ముందర రాద్దండి స్వామి.
పార్టీ పెండింగ్ పెట్టేస్తారు. మనం కొంచెం చొరవ తీసుకుంటే ఆ పెండింగ్ పనులు అవుతాయి. లక్షన్నర 2 లక్షల రూపాయలు పని పెండింగ్ పెడితే దీంట్లోకి వచ్చే దావా ఉంది. करेक्ट. सीख लेना थोड़ा, पैसे मार लेने का नहीं, इसकी माँ की काम ही कराना भी रहना।
నా ఆడ ఉన్నాను.
అప్పుడే ఎందుకు ఇంకా దండిగుండా కదా, అది ఉంది, ఆడ ఉంది కదా పాండే.
ప్రిన్సిపల్ క్వార్టర్స్
ఇప్పుడు బేసిక్గా ఈ ప్రాజెక్ట్లో ఎక్కడ స్ట్రక్చర్ డబ్బు పోలేదు, డబ్బు ఒకటే. మనకు అలాట్ అయిన గ్రాంట్ కంప్లీట్ అయిపోయింది, అది ఉందా?
ఉంది సార్, ఉంది సార్.
ఎంత ఎంత ఉంది?
ఇంకా మనకు 1.5 క్రోర్ ఉంది సార్.
ఏ పని గురించి ఉంది అది?
అంటే ఆల్రెడీ కొంచెం వర్క్ జరిగింది సార్. జరిగింది, అది కొంచెం బ్యాలెన్స్ ఉంది సార్.
అంటే మనకు ఇప్పుడు కాంట్రాక్టర్ ఆల్రెడీ 1.5 క్రోర్లు పని చేసినాడు అంటారు.
లేదు సార్, ఇంకొక వన్ మంత్ వరకు ఉంది.
దాంతో మనకు కంప్లీట్గా ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందా?
ప్రాజెక్ట్ కాదు సార్.
మనం 6 కోట్లు ఎంత మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చాము?
7 crores.
7 దేని దేని compound?
Compound work sir, plus staff quarter balance work ఉంది, హాస్టల్ బ్యాలెన్స్ సార్.
ఇప్పుడు ఇది
ఇది ఫుల్ షేప్ అయింది.
కంప్లీట్ అయిపోయిందా?
కంప్లీట్.
మీరు ఒక స్ట్రాటజీగా పోండి. అట్లీస్ట్ మీరు కంప్లీట్ చేస్తే, కాంపౌండ్ పోతే మీరు ప్రాపర్టీ ఏదైనా ప్రొటెక్షన్ ఉంటుంది.
కాంపౌండ్ వాల్ లేదు సార్, 3.5 క్రోర్. ఎందుకంటే బ్యాక్ సైడ్ రిటైనింగ్ వాల్ కట్టాలి సార్. దాదాపు 20 feet height ground లెవెల్కి వస్తుంది.
ఫండ్ ఉందా?
అవును సార్, మొత్తం ఫిలప్. టోటల్ కాంపౌండ్ వాల్ మొత్తం టోటల్ స్ట్రక్చర్ కంప్లీట్ అయింది. మా పర్మిషన్ రేట్ కాస్ట్ వేరియేషన్.